Welcome to Spectrum I A S Academy, Guntur. అంతర్జాతీయ సంస్థల గురించి మనం చర్చించుకుంటూ ఉన్నాం. అంతర్జాతీయ సంస్థల్లో చాలా ప్రధానమైనటువంటి సంస్థ, మూలమైనటువంటి సంస్థ ఐక్యరాజ్య సమితి. దీన్ని యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటాం. రెండు ప్రపంచ యుద్ధాల తర్వాత ప్రపంచంలో శాంతిని, భద్రతను పెంపొందించుట కొరకు ఈ ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేయటం జరిగింది. ఐక్యరాజ్య సమితిలో ప్రధాన అంగము భద్రతా మండలి. ఇంగ్లీష్లో దాన్ని మనం సెక్యూరిటీ కౌన్సిల్ అని చెప్పేసి అంటాం. ఐక్యరాజ్య సమితిలో మొత్తం ఆరు భాగాలు ఉంటే ఈ ఆరు భాగాల్లో ప్రధాన అంగము అంటే ఇంపార్టెంట్ బాడీ, చాలా పరీక్షల్లో ఆబ్జెక్టివ్ టైప్లో క్వశ్చన్స్ అడగటం జరిగింది. గత ప్రశ్నాపత్రాలను మీరు పరిశీలించినట్లయితే ఐక్యరాజ్య సమితిలో ప్రధానాంగం ఏది అని చెప్పేసి అడిగారు. ఇంపార్టెంట్ బాడీ ఏమిటి అంటే భద్రతా మండలి. ఎందుకు ఇది ప్రధానమైంది? మిగతావి చూసినట్లయితే మనకి జనరల్ అసెంబ్లీ ఉంది, ఆర్థిక సాంఘిక మండలి ఉంది, ధర్మకర్తృత్వ మండలి ఉంది, అంతర్జాతీయ న్యాయస్థానం ఉంది, సచివాలయం ఉంది. వీటిల్లో భద్రతా మండలి చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటే దానిలో ఉన్నటువంటి శాశ్వత సభ్య దేశాలు అనేవి వీటో అధికారాన్ని కలిగి ఉన్నాయి. శాశ్వత సభ్య దేశాల చేతుల్లోనే ఐక్యరాజ్య సమితి పరిపాలన ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఐక్యరాజ్య సమితి యొక్క వాస్తవ పరిపాలన ఐక్యరాజ్య సమితి సచివాలయానికి చెందినటువంటి సెక్రటరీ జనరల్ చేతిలో ఉండాలి. కానీ ఇక్కడ డెమోక్రటిక్ పద్ధతిలో అందరూ కలిసి నిర్ణయాలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి ఆ బాధ్యత ప్రారంభంలో శాంతిని భద్రతని పెంపొందించడం కొరకు భద్రతా మండలికి అప్పగెప్పారు. ఈ భద్రతా మండలిలో ఐదు శాశ్వత సభ్య దేశాలు మరియు పది అశాశ్వత సభ్య దేశాలు ఉంటాయి. ఈ ఐదు శాశ్వత సభ్య దేశాల యొక్క పదవీ కాలం అంటూ ఏమీ లేదు. పంతొమ్మిది వందల నలభై ఐదు ఐక్యరాజ్య సమితి ఏర్పడిన దగ్గర నుండి ఈ యొక్క ఐదు శాశ్వత సభ్య దేశాలు నేటి వరకు కొనసాగుతూనే ఉన్నాయి. అశాశ్వత సభ్య దేశాలు అనేవి ప్రతి రెండు సంవత్సరాలకి ఒక్కసారి ఖండ ప్రాతినిధ్యాన్ని బేస్ చేసుకొని ప్రతి ఖండం నుంచి దేశాలు వస్తూ ఉంటాయి, వెళుతూ ఉంటాయి, మళ్ళీ వేరే దేశాలకు ఇస్తూ ఉంటారు. ఆ విధంగా భారతదేశం కూడా ఆసియా ఖండం నుంచి దాదాపుగా సెవెన్ టైమ్స్ అప్రాక్సిమేట్లీ అశాశ్వత సభ్యదేశంగా చేసింది. అది ఎవరి చేతిలో నిజమైనటువంటి అధికారాలు ఉన్నాయా అంటే శాశ్వత సభ్య దేశాలైనటువంటి America, Russia, Britain, France, China ఈ ఐదు దేశాల చేతిలోనే కంప్లీట్ అధికారం ఉందన్నమాట. అంటే వీళ్ళకి వీటో అధికారం, అంటే ఐక్యరాజ్య సమితి రాజ్యాంగాన్ని రచించేటప్పుడు వీటో అధికారాన్ని ఇవ్వటం జరిగింది. వీటో అధికారం అంటే ఏమిటయ్యా అంటే ఈ ఐదు దేశాలు ఏదైనా తీర్మానం గురించి కూర్చొని చర్చించడానికి సిద్ధమైనప్పుడు ఐదు దేశాలకి అంగీకారం అయితేనే ఆ తీర్మానం ముందుకు పోతుంది. ఈ ఐదు దేశాల్లో ఏ దేశం కూడా రిజెక్ట్ చేసినట్లయితే ఒక దేశం ఆ తీర్మానాన్ని అంతటితో ఆపివేయాలి. ఇక్కడ మనం ప్రపంచంలో ఉన్నటువంటి సైద్ధాంతిక పరమైనటువంటి విభేదాలను మనం గతంలో పేర్కొన్నాం. అమెరికా యొక్క పెట్టుబడిదారీ విధానానికి, రష్యాకు ఉన్నటువంటి కమ్యూనిజానికి ఆపోజిట్ వెర్షన్ ఉండటం వల్ల ఇక్కడ భద్రతా మండలిలో ఉన్నటువంటి ఈ యొక్క సభ్య దేశాల యొక్క అధికారం అంత సవ్యంగా సాగలేదు. చాలామంది రాజనీతి శాస్త్రవేత్తలు ఐక్యరాజ్య సమితిని విమర్శనాత్మకంగా పరిశీలించారు. ఐక్యరాజ్య సమితి సక్సెస్ అయ్యిందా లేకపోతే ఫెయిల్యూర్ అయ్యిందా అని చూసినట్లయితే కొన్ని కొన్ని విషయాల్లో సక్సెస్ అయినప్పటికీ ఎక్కువగా ఇది విఫలాలు కనిపిస్తూ ఉంది. విఫలాలు కనిపిస్తున్నాయి కాబట్టే మనకి దాదాపుగా కూడా ఇవాళ చూస్తున్నటువంటి ఉక్రెయిన్ రష్యా యుద్ధం, హమస్ ఇజ్రాయిల్ యుద్ధం, ఇజ్రాయిల్ ఇరాక్ యుద్ధం చూస్తున్నాం మనం. ఈ యుద్ధాలన్నీ కూడా ఏమిటి ఇంత ఆధునిక ప్రపంచంలో యుద్ధాలు జరుగుతున్నాయంటే మరి ఐక్యరాజ్య సమితి ఏం చేస్తుంది? భద్రతా మండలి యొక్క వైఫల్యాన్ని గుర్తించాలి. అయితే భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాల్లో వర్ధమాన దేశాలకి నాయకత్వం వహించేటువంటి కొన్ని కంట్రీలు ఉన్నాయండి. అవేంటంటే ఇండియా, దక్షిణాసియా నుంచి ఇండియా, అదే దక్షిణ అమెరికా నుంచి బ్రెజిల్, అదే మనకి ప్రాచ్య దేశాల నుంచి అంటే ఫార్ ఈస్ట్ అని చెప్పేసి అంటాం జపాన్, మరియు ఐరోపా ఖండం నుంచి జర్మనీ. ఈ దేశాలు సామాజికంగా ఆర్థికంగా ముందంజ వేసి వర్ధమాన వెనుకబడిన దేశాల యొక్క ప్రాబ్లమ్స్ను ఫైండ్ అవుట్ చేసి నాయకత్వంగా నిలబడుతూ ఉన్నాయి. ఈ నాలుగు దేశాలు ఈ యొక్క ఖండా ప్రాంతాల నుంచి ఒక కూటమిగా ఏర్పడి ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వాన్ని సంపాదించాలని చెప్పేసి రెండు వేల ఐదులో ఒక గ్రూప్గా ఫామ్ అయ్యాయి. ఈ గ్రూప్ని ఏమంటామంటే మనము జీ ఫోర్ కంట్రీస్ అని చెప్పేసి అంటాం. జీ ఫోర్ దేశాలు చాలాసార్లు పరీక్షల్లో, అనేక పోటీ పరీక్షల్లో ఈ క్రింది వాటిలో ఏది జీ ఫోర్ దేశం కాదు, జీ ఫోర్ దేశాలను గుర్తించండి, what is the objective of G four countries, ఇలా ప్రశ్నలు రావడం జరిగింది. విద్యార్థికి అసలు జీ ఫోర్ అంటే ఏమిటి, జీ ఫోర్కి మూలం ఏమిటి, జీ ఫోర్లో ఉన్నటువంటి సభ్య దేశాలు ఏమిటి, ఇవన్నీ తెలిస్తేనే మనం దీన్ని మనం ఫైండ్ అవుట్ చేయగలుగుతాం. మరి ఐక్యరాజ్య సమితిలో మీరు గమనించినట్లయితే ఇక్కడ చూడండి, శాశ్వత సభ్య దేశాలు భద్రతా మండలిలో America, Russia, Britain, France, China పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు నేటి వరకు కొనసాగుతూనే ఉన్నాయి, నేటి వరకు కొనసాగుతూనే ఉన్నాయి. మరి మార్పు ఏమైనా వచ్చిందా అంటే మార్పు మనకు కనపడుతుంది, కనిపిస్తుంది మనకి. ఉక్రెయిన్ రష్యా యుద్ధం కనబడుతుంది, హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం కనబడుతుంది, ఇంకా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉగ్రవాదం కనబడుతుంది. మరి శాంతి భద్రత వచ్చిందా రాలేదా? కాబట్టి భద్రతా మండలిలో నాయకత్వం అనేది మార్పు రావాలి. అందుకనే ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి భద్రతా మండలిని రిఫార్మేషన్ చేయాలి అనేటువంటి చర్చలు విపరీతంగా వస్తూ ఉన్నాయండి. దాన్ని బేస్ చేసుకొని చాలా దేశాలు, వర్ధమాన దేశాలు, ప్రపంచంలోని వర్ధమాన దేశాలు భారతదేశాన్ని సమర్థిస్తున్నాయి, బ్రెజిల్ని సమర్థిస్తున్నాయి, జపాన్ సమర్థిస్తున్నాయి, జర్మనీని సమర్థిస్తున్నాయి. ఇలాంటి దేశాలు అయితే భద్రతా మండలిలో ఉంటే వాళ్ళు తీసుకునే నిర్ణయాలతో మంచి డెసిషన్ మేకింగ్ వచ్చి సాంఘిక, ఆర్థిక, రాజకీయ, వైజ్ఞానిక, సాంస్కృతిక అభివృద్ధి అనేది వస్తుందనేటువంటి నానుడి ఎక్కువగా వినిపిస్తూ ఉంది మనకి. కాబట్టి ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి భద్రతా మండలిని సంస్కరించి జీ ఫోర్ దేశాలుగా ఏ అయితే ఏర్పాటు చేయాలో రెండు వేల ఐదులో వాటికి ప్రాతినిధ్యం ఇచ్చినట్లయితే మనం ప్రపంచంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క సంఘటనలను ఆపడానికి అవకాశం ఉంటుంది. ఆపాలని మనసులో ఉన్నప్పటికీ కూడా వాటి యొక్క రష్యా ఆధిపత్యం కానీ, లేకపోతే ఇక్కడ అమెరికా ఆధిపత్యం కానీ, తర్వాత ఇక్కడ బ్రిటన్, ఫ్రాన్స్, చైనా మనం చూసినట్లయితే వీళ్ళ యొక్క ఆధిపత్యాల వల్ల, వీళ్ళ యొక్క వీటో అధికారం వల్ల ఏమీ చేయలేకపోతున్నారు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు చూసుకుంటే ఈ యొక్క ఐదు నాలుగు దేశాలు ఆర్థికంగా, సామాజికంగా బలపడ్డాయి. ఎంత బలపడ్డాయంటే వీటికి వీటితో ఈక్వల్గా బలపడ్డాయి. కాబట్టి వీటికి శాసనసభ్య దేశం ఏర్పాటు చేసి ఐక్యరాజ్య సమితి సంస్కరించి ప్రపంచాన్ని శాంతి భద్రత వైపు జీ ఫోర్ కంట్రీస్ ఇన్వాల్వ్మెంట్తో ముందుకు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. Thank you, thank you very much.